హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ క్యాండిల్ ప్యాకింగ్ ఉద్యోగాలు అనేవి ఉత్పత్తి పరిశ్రమలో ప్రధానమైన భాగం క్యాండిల్లు అనేక సందర్భాల్లో ఉపయోగించబడతాయి అందువల్ల వాటిని సురక్షితంగా మరియు నాణ్యంగా ప్యాక్ చేయడం చాలా ముఖ్యం ఈ ఉద్యోగం క్యాండిల్లను సురక్షితంగా ప్యాక్ చేయడం ద్వారా వాటి నాణ్యతను కాపాడుతుంది క్యాండిల్ ప్యాకింగ్ ప్రాసెస్ లో ప్రతి చిన్న డీటెయిల్ మరియు జాగ్రత్త అవసరం ఎందుకంటే ఇది ఉత్పత్తి యొక్క వ్యాపార విజయానికి నాంది పూర్తి వివరాలు తెలుసుకునేందుకు స్కిప్ చేయకుండా రెండు వరకు చూడండి ఈ ఉద్యోగంలో సాధారణంగా ప్యాకింగ్ కిలోగ్రాములు బాక్స్లు మరియు ఇతర రక్షణత్మక పదార్థాలతో సరఫరా చేస్తారు ఉద్యోగులు ప్యాకింగ్ ముందు క్యాండిల్ నాణ్యతను తనిఖీ చేయాలి వాటిని సరిగ్గా ప్యాక్ చేసి తర్వాత సరైన మరియు తరలింపు కోసం సిద్ధం చేయాలి ఈ ప్రక్రియ మొత్తం క్యాండిల్లను బాగా నాణ్యతను మెరుగుపరచడానికి మరియు మార్కెట్లో విక్రయానికి సరిపడేలా చూడడానికి అవసరం ఈ ఉద్యోగంలో నిపుణులు కావాలనుకుంటే మీరు కొన్ని ముఖ్యమైన అవసరం అర్థవంతమైన సమయ నిర్వహణ జాగ్రత్తగా పనిచేయడం మరియు ప్రతి చిన్న వివరానికి పరిగణలోకి తీసుకోవడం ముఖ్యమైన అంశాలు సాంకేతిక నైపుణ్యాలు అవగాహనతో కూడిన ప్యాకింగ్ మిషన్లు మరియు జాగ్రత్తగా ప్యాకింగ్ మెటీరియల్స్ తో పనిచేయడం కూడా అవసరం ఈ ఉద్యోగంలో అవకాశాలు అనేక విధాలుగా ఉంటాయి చిన్న ప్రైవేట్ కంపెనీల నుండి పెద్ద ఉత్పత్తి కంపెనీల వరకు ఈ ఉద్యోగాలు లభ్యమవుతాయి ఈ రంగంలో పనిచేసే వ్యక్తులకు ఆర్థిక లాభం ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అవర్స్ మరియు పెరిగిన వేతనాలు అందించబడతాయి మరొక వైపు ఈ ఉద్యోగంలో తక్కువ అనుభవం ఉన్నప్పుడు మొదటి ఆరు నుంచి పన్నెండు నెలల్లో మీరు అధిక శ్రద్ధతో కష్టపడి పనిచేయాలి అనుభవం పెరిగే కొద్దీ మీ నైపుణ్యాలు మరియు వేతనాలు మెరుగుపడతాయి ఈ విధంగా క్యాండిల్ ప్యాకింగ్ ఉద్యోగాలు ఒక వ్యక్తి కోసం జీవన మార్పుకు అవకాశాన్ని అందిస్తాయి సరైన నైపుణ్యాలతో జాగ్రత్తగా పనిచేస్తే ఈ రంగంలో విజయం సాధించడం సులభం ఇది ఆర్థికంగా కూడా మంచి అవకాశాన్ని అందించగలదు